జిల్లా వ్యాప్తంగా రైతు వేదికల వద్దకు అన్నదాతలు స్వచ్ఛంగా తరలివచ్చి రైతు భరోసా నిధులు తొమ్మిది రోజుల వ్యవధిలో పూర్తి స్థాయిలో బ్యాంకు ఖాతాల్లో ప్రభుత్వం జమ చేయడం పట్ల హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. కొల్చారం మండలం రైతు వేదిక నుండి ఆదర్శ రైతులతో కలిసి పాల్గొన్న కలెక్టర్ రాహుల్ రాజ్, జిల్లా వ్యవసాయ అధికారి వినయ్ తదితరులు పాల్గొన్నారు. కొల్చారం మండలం రైతు వేదికలో మీడియా కాన్ఫరెన్స్ ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖాముఖి కార్యక్రమంలో రైతులు ఆసక్తిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు. రైతులకు భరోసా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల నిధులు విడుదల చేసిందని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తోందని, ఈ దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటుందని, ఆకలి తీర్చే అన్నదాతలకు ఆర్థికంగా వెసులుబాటు కల్పించేందుకు రైతులకు బలాన్ని ఇచ్చే విధంగా రైతు భరోసా కార్యక్రమాన్ని చేపట్టిందని అన్నారు. ఇది కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాకుండా రైతుకు ఉన్నత గౌరవాన్ని కల్పించడమే లక్ష్యంగా చేపట్టిన చర్యగా పేర్కొనవచ్చు. ఇది ప్రభుత్వ బాధ్యతతో పాటు ప్రజల పట్ల నిబద్ధతకు నిదర్శనమని అన్నారు.
కూడా రైతులకి సో ఇప్పుడు ఇప్పుడు మనకు రైతు భరోసా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వన్ వీక్ టెన్ డేస్లో మళ్ళీ ఐదు వందల రూపాయలు బోనస్ కూడా వాళ్ళ ఖాతాలలో జమ అవుతుంది. సో ఆ రైతులకి ఆదుకునే విధంగా, అంటే రైతులకు హెల్ప్ అయ్యే విధంగా మొత్తం సో రైతు భరోసా నిధులు కానివ్వండి, మళ్ళీ వరి కొనుగోలు నిధులు కానివ్వండి, ఇప్పుడు బోనస్ కానివ్వండి, ఇవన్నీ కూడా రైతుల ఖాతాల్లో డైరెక్ట్ జమ అయ్యే విధంగా కూడా ప్రభుత్వం ఖర్చు చేస్తూ ఉంది. ఒకటి మనం అందరం కూడా అభినందించాల్సిన విషయం ఏంటంటే ఫస్ట్ టైం మన జిల్లాలో రెండు వందల కోట్లు క్రాస్ అయ్యి పెట్టుబడి సాయం, ఎందుకంటే ఇంతకుముందు ఐదు వేలు ఉంటుండే, ఇప్పుడు ఆరు వేలు పర్ ఎకరానికి ఇస్తున్నాం కాబట్టి రెండు వందల పద్నాలుగు కోట్లు ఆల్రెడీ రైతుల ఖాతాలో ఈ జూన్ మాసం ముగియక ముందే జమ అయింది. మరి దీన్ని అందరూ కూడా రైతులు, మన జిల్లా రైతులు అందరూ కూడా సద్వినియోగపరచుకొని ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఈ రైతు భరోసా నిధులను రైతులందరూ కూడా వ్యవసాయానికి ఉపయోగించుకొని అధిక దిగుబడి, అధిక ఆదాయం వాళ్ళు పొందాలనేసి ఒక మంచి ఉద్దేశంతో వారు ఇవి జమ చేయడం జరిగింది. అదేవిధంగా మన అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్, మండల అగ్రికల్చర్ ఆఫీసర్స్, సో వీళ్ళందరూ కూడా నిరంతరము సీడ్స్ కానివ్వండి, ఫర్టిలైజర్స్ కానివ్వండి, ఇవన్నీ నకిలీ విత్తనాలు రాకుండా వాళ్ళందరూ టాస్క్ ఫోర్స్ ద్వారా ఎంక్వైరీ చేసి అవన్నీ కూడా చెక్ చేస్తూ ఉన్నారు.